ప్రయోజనాల కోసమే పెట్టారన్న దానికి ఒక విధంగా చెప్పాలంటే అపోజిషన్ పార్టీ 11 స్థానాలకి పరిమితమై అసెంబ్లీకి వెళ్ళకపోయినా నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నది ప్రజలకి అవగతమవుతుంది. ముఖ్యంగా గతంలో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించిన సిద్ధం సభలకి బస్సులన్నీ గవర్నమెంట్ ఖాతాలోంచి డబ్బులు వాడేశారని ఒక అపవాదుతో కాలక్షేపం చేసుకుంటూ వచ్చారు ఎలక్షన్స్ అయ్యేదాకా. వాస్తవానికి అంత అపార అనుభవం ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఎందుకంటే మీరు ఒకటి ఆద్యంతం గమనించగలిగితే ఎన్నో మహానాడులు నిర్వర్తించిన తెలుగుదేశం మహానాడులకి బస్సులు ఎక్కడి నుంచి వాడతారు, ఎవరు పే చేస్తారు అన్న ప్రాథమిక అవగాహన ఉన్న అలాంటి వాళ్ళే అవగాహన రాహిత్యంతో మాట్లాడి అవగాహన కల్పించవలసిన దగ్గర కూడా విచక్షణ లేకుండా మాట్లాడిన ఉదంతంలో ఇవాళ అదే గౌరవ సభలో ప్రశ్న నెంబరు 13,606 నెంబరు ప్రశ్నకి ఎవరంటే తిరుమల నాయుడు గారు, పంచుమర్తి అనురాధ గారు, అలాగే రామారావు గారు ముగ్గురు ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నకి మండలిలో 19-24 మధ్యన నిర్వహించిన సిద్ధం సభలకి ప్రభుత్వ ఖజానా నుంచి ఎంత డబ్బులు వెళ్ళింది అన్నదానికి 100 కోట్లకు పైగా వాడేశారని ఒక బ్లేమ్, దానికి విత్ యాక్యురేట్ ఫిగర్స్ అన్నమాట. ఎంత 27,127 బస్సులు మొత్తం 81.16 కోట్లు. ఏ విధంగా అంటే మొదటి విడత సిద్ధానికి 8,868 బస్సులకు గాను 29.89 కోట్లు, అలాగే రెండో విడత దానికి 18,259కి గాను 16,000 సభకు సరఫరా చేసిన రవాణా ఖర్చులు 51.27 కోట్లు గాను వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి వసూలు చేయడం ఆర్టీసీ వ్యవస్థకి ఇవ్వడం అన్నది జరిగింది. 27,127 బస్సులకు గాను 81.16 లక్షలు. అంటే దీని అర్థం ఏంటంటే ఏపీఎస్ఆర్టీసీ అనే రవాణా వ్యవస్థ ప్రభుత్వ పరంగా, ఎందుకంటే ఎంప్లాయీస్ అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే ప్రభుత్వ ఉద్యోగుల కింద పరిగణలోకి తీసుకొచ్చిన దగ్గర 58,000 పైచిలుక. ఇవాళ ఆ వ్యవస్థకి ఇవాళ వైఎస్ఆర్సీపీ సిద్ధం సభల త్రువుగా ఎంత ప్రాఫిట్ మాడ్యూల్ వచ్చిందా, ఎంత నష్టం వచ్చిందా ఓవరాల్గా చూసుకుంటే 81.16 కోట్లు ప్రభుత్వంకి వైఎస్ఆర్సీపీ పార్టీ చెల్లించింది. ఎందుకంటే ఆర్టీసీ అన్నది. అలాగే ఇవాళ జరిగిన సభలో ఎమ్మెల్యే లేకపోయినా సరే ఇంకొక ప్రశ్న, అది దేనికి సంబంధించిందంటే నిత్యావసర వస్తువులు ధరలు దాని ఆవశ్యకత మీద ఇవాళ అడిగిన ప్రశ్నలో ప్రశ్న నెంబరు 400 అడిగింది ఎవరంటే తాటిపత్రి చంద్రశేఖర్ గారు, మత్స్యరాస విశ్వేశ్వరరాజు గారు, దాసరి సుధ గారు, ఎమ్మెల్యేలు. వీళ్ళు ముగ్గురు అడిగిన ప్రశ్నకి రెండో సమావేశంలో ఇప్పుడు నిత్యావసర వస్తువుల ధరలు వినియోగదారులకి ఏ విధంగా ఉన్నది అన్న దగ్గర జూన్ 2024 నుండి రాష్ట్రంలో నిత్యావసర సరుకుల ధరలు ఎలా ఉన్నాయన్న చెప్పి కంపారిజన్లో శనగపప్పు 88.58 నుండి 103.58 వరకు, అంటే 15 రూపాయలు, దగ్గర దగ్గర 17% ఇంక్రీజ్ కనబడుతూ, అలాగే సన్ఫ్లవర్ నూనె 112.91 నుండి 136.87 అంటే 23 రూపాయలు 96 పైసలు, దగ్గర దగ్గర 21%. పామాయిల్ 93.58 నుండి 105.15 వరకు అంటే 31.57%, అంటే 33% అబ్నార్మల్గా పెరిగింది. అలాగే ఉల్లిపాయల ధరలు 25.32 నుంచి 47.02 వరకు అంటే 21.70 అంటే 87% పెరిగింది అన్నది నిత్యావసర ధరల మీద కూడా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నలకి సమాధానం. ఇది అసెంబ్లీ సమావేశాల తార్కాణం అనుకుంటే, ఇక్కడ శాసనసభ అలాగే శాసన మండలి ఈ రెండు ప్రజా ప్రయోజనాల కోసమే పెట్టారన్న దానికి ఒక విధంగా చెప్పాలంటే అపోజిషన్ పార్టీ 11 స్థానాలకి పరిమితమై అసెంబ్లీకి వెళ్ళకపోయినా నిజం నిలకడ మీద తెలుస్తుంది అన్నది ప్రజలకి అవగతమవుతుంది. ముఖ్యంగా గతంలో ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించిన సిద్ధం సభలకి బస్సులన్నీ గవర్నమెంట్ ఖాతాలోంచి డబ్బులు వాడేశారని ఒక అపవాదుతో కాలక్షేపం చేసుకుంటూ వచ్చారు ఎలక్షన్స్ అయ్యేదాకా. వాస్తవానికి అంత అపార అనుభవం ఉన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఆ విధంగా మాట్లాడడం ఎంతవరకు సమంజసం? ఎందుకంటే మీరు ఒకటి ఆద్యంతం గమనించగలిగితే ఎన్నో మహానాడులు నిర్వర్తించిన తెలుగుదేశం మహానాడులకి బస్సులు ఎక్కడి నుంచి వాడతారు, ఎవరు పే చేస్తారు అన్న ప్రాథమిక అవగాహన ఉన్న అలాంటి వాళ్ళే అవగాహన రాహిత్యంతో మాట్లాడి అవగాహన కల్పించవలసిన దగ్గర కూడా విచక్షణ లేకుండా మాట్లాడిన ఉదంతంలో ఇవాళ అదే గౌరవ సభలో ప్రశ్న నెంబరు 13606 నెంబరు ప్రశ్నకి ఎవరంటే తిరుమల నాయుడు గారు, పంచుమర్తి అనురాధ గారు, అలాగే రామారావు గారు ముగ్గురు ఎమ్మెల్సీలు అడిగిన ప్రశ్నకి మండలిలో 19-24 మధ్యన నిర్వహించిన సిద్ధం సభలకి ప్రభుత్వ ఖజానా నుంచి ఎంత డబ్బులు వెళ్ళింది అన్నదానికి 100 కోట్లకు పైగా వాడేశారని ఒక బ్లేమ్ దానికి విత్ యాక్యురేట్ ఫిగర్స్ అన్నమాట. ఎంత 27,127 బస్సులు మొత్తం 81.16 కోట్లు. ఏ విధంగా అంటే మొదటి విడత సిద్ధానికి 8,868 బస్సులకు గాను 29.89 కోట్లు, అలాగే రెండో విడత దానికి 18,259కి గాను 16,000 సభకు సరఫరా చేసిన రవాణా ఖర్చులు 51.27 కోట్లు గాను వైఎస్ఆర్సీపీ పార్టీ నుండి వసూలు చేయడం ఆర్టీసీ వ్యవస్థకి ఇవ్వడం అన్నది జరిగింది. 27,127 బస్సులకు గాను 81.16 లక్షలు. అంటే దీని అర్థం ఏంటంటే ఏపీఎస్ఆర్టీసీ అనే రవాణా వ్యవస్థ ప్రభుత్వ పరంగా, ఎందుకంటే ఎంప్లాయీస్ అందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే ప్రభుత్వ ఉద్యోగుల కింద పరిగణలోకి తీసుకొచ్చిన దగ్గర 58,000 పైచిలుక. ఇవాళ ఆ వ్యవస్థకి ఇవాళ వైఎస్ఆర్సీపీ సిద్ధం.